నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక భారతీయుడు గుండెపోటుతో మరణించాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం 51 ఏళ్ల భారతీయ ప్రవాసుడు ఆదివారం అబుదాబిలోని తన సాధారణ సాయంత్రం వ్యాయామంలో భాగంగా సైక్లింగ్ చేస్తూ ఉన్నప్పుడు గుండెపోటుతో మరణించాడు. అతని బంధువు తెలిపిన కథనం ప్రకారం సయ్యద్ ఆసిఫ్ ముగ్గురు పిల్లల తండ్రి సైకిల్ పై వెళుతూ ఉండగా గుండెపోటు రావడంతో అనూహ్యంగా కుప్పకూలిపోయాడు. వెంటనే ఆసుపత్రికి తరలించిన అప్పటికే మరణించినట్లు వైద్యులు తెలిపారు. ఇటీవల తాజా గణాంకాల ప్రకారం గుండెపోటు, గుండె సంబంధిత సమస్యలు ఆరోగ్యంగా, చురుకుగా మరియు వారి జీవన శైలిని జాగ్రత్తగా చూసుకునే వ్యక్తులను కూడా ప్రభావితం చేస్తూ ఉన్నాయని చెప్పి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రతిరోజు వ్యాయామం చేస్తూ, డైట్ చేస్తూ, అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా సైక్లింగ్ కానీ ఇతర జిమ్ కార్యకలాపాలు చేస్తూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్న వ్యక్తులను కూడా గుండె జబ్బులు ప్రభావితం చేస్తూ ఉన్నాయని చెప్పి, గుండె జబ్బులకు వ్యాయామానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి, వ్యాయామం చేస్తూ ఉన్న వారిలో కూడా గుండె జబ్బులు, గుండెపోట్లు ఎక్కువైపోయాయని చెప్పి తాజా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నట్లు వైద్య నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి UAE మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న మన భారతీయులు ఆహారం మరియు అలాగే మీ యొక్క ఆరోగ్యం పైన దృష్టి ఉంచి, అలాగే మీరు 6 నెలలకు ఒకసారి ఎవరైనా సరే బీపీ కానీ షుగర్ ఉన్న వాళ్ళు తప్పకుండా 3 నెలలకు 6 నెలలకు ఒకసారి మెడికల్ చెకప్ చేయించుకోవడం మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.